హలో అండి, welcome to my channel Ayra vihan world. ఈరోజు నేను ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అయితే రెసిపీ స్టార్ట్ చేసే ముందు నేను ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే మనం మటన్ అనేది మాడిపోతుంది కదా, ఎప్పుడైనా సరే హడావిడిగా ఉన్నప్పుడు పనిలో ఉన్నప్పుడు మనం మర్చిపోతాం కదా. ఆ మటన్ కానీ మన మటన్ హెడ్ కానీ ఉంటుంది కదా, తలకాయ. సో అది మాడిపోయినప్పుడు అది పడేయకుండా, స్మెల్ వస్తుంది కదా అని చెప్పి పడేయకుండా ఉండడానికి నేను ఒక టిప్ చెప్తాను. ఆ టిప్ లాస్ట్లో చెప్తాను, ఒకసారి మీరైతే స్కిప్ చేయకుండా వీడియో చూడండి, అప్పుడు తెలుస్తుంది మీకు. ఇది muttoncurry అండి. మంచి గ్రేవీతో స్పైసీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. సో నేనైతే నా స్టైల్లో అండ్ మా మమ్మీ స్టైల్లో అయితే ట్రై చేస్తుంది. మా మమ్మీ అయితే ఎప్పుడు muttoncurry కానీ ఫిష్ కర్రీ కానీ చికెన్ కానీ ఎంత బాగా చేస్తుందంటే చాలా బాగా చేస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఫిష్ అయితే మా వారికి అయితే మా మమ్మీ చేసింది చాలా అంటే చాలా ఇష్టము. ఎప్పుడైనా సరే మా వారు మా ఇంటికి వచ్చినా సరే మా మమ్మీ ఫిష్ తీసుకొస్తాడు. ఫస్ట్ తీసుకొచ్చి ఫిష్ చేయించమని ఫిష్ చేయమని అంటాడు మా మమ్మీ వచ్చినప్పుడల్లా. సో ఇంకా నేనైతే ఈసారి మటన్ మేమైతే పెద్దగా ఇష్టపడము, ఎందుకంటే ఎప్పుడూ చేస్తూనే ఉంటాం కాబట్టి. ఇంకా మేమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేనైతే వీడియో తీస్తున్నాను, మా మమ్మీ అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసేసింది. ఇంకా కేజీ మటన్ అయితే తీసుకున్నామండి. కేజీ మటన్కి ఒక two and half tablespoons అయితే కారము, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సాల్ట్ తీసుకున్నాము. సాల్ట్ ఇప్పుడే వేసుకోవద్దు, తర్వాత వేసుకోవాలి. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకుంది. ఇంకా పసుపు ఒక వన్ స్పూన్ అయితే వేసుకుంది. అండ్ గరం మసాలా కూడా కొద్దిగా వేసేసుకోండి ఇందులోనే. మొత్తం కూడా మిక్స్ చేసుకున్న తర్వాతనైతే ఇంకా కలిపి పెట్టేసుకొని అక్కడ పక్కకు పెట్టేసుకోవాలి మంచిగా మిక్స్ చేసుకొని. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని దానిపైన అయితే కుక్కర్ ఆన్ కుక్కర్ పెట్టేసుకోవాలి. కుక్కర్ పైన కుక్కర్లో నేను చేస్తున్నాను ఈ ప్రాసెస్ అంతా కూడా. ఇంకా కుక్కర్ పెట్టుకున్న తర్వాత అందులో ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ నాన్ వెజ్కి ఆయిల్ బాగుంటేనే బా టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో అయితే ఒక కొద్దిగా జీలకర్ర అండ్ హోల్ గరం మసాలా, త్రీ లవంగాలు అండ్ ఒక ఇలాచి, కొద్దిగా జాపత్రి, కొద్దిగా సాజీరా, ఒక వన్ ఇంచు దాల్చిన చెక్క అండ్ ఒక రెండు మూడు బగారా ఆకులు అయితే వేసుకొని ఇందులో జీలకర్ర ఆవాలు వేసేసుకున్న తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక two medium size onions and ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకొని మంచిగా వేయించుకున్న తర్వాత అవి ఫ్రై అయిపోయాక ఒక half tea half tablespoon అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి పచ్చిదనం అంతా పోయే వరకు. వేసుకున్న తర్వాత మనం మటన్ కలిపి పెట్టుకున్న మటన్ అయితే వేసుకున్న ఉంటుంది కదా, అదైతే మనం యాడ్ చేసుకోవాలి. మటన్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. మీ మంచిగా ఆయిల్ అంతా కూడా దానికంతా కూడా పట్టేసేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి. ఒక మీడియం ఫ్లేమ్లో వదిలేసిన తర్వాత ఇదిగోండి ఇలా పొగలు పొగలుగా వస్తుంది కదా, మంచిగా ఉడుకుతుంది కదా. అప్పుడు అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతూ ఉంటుంది ఉడుకుతున్నప్పుడు. సో ఆ తర్వాతనైతే కాస్త ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికిన తర్వాతనైతే మనం సరిపడా ఆయిల్ అయితే ఆ మటన్ అనేది మునిగేంత వరకు వాటర్ అయితే పోసేసుకోవాలి.
పోసుకున్న తర్వాత మనం కుక్కర్ అయితే ఇంకా మూత ఉంటుంది కదా, లిడ్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొని దానిపైన విజిల్ కూడా పెట్టేసుకొని ఇంకా మనం ఒక సిక్స్ are seven whistles లేదంటే ఎయిట్ విజిల్స్ వరకైనా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత మనకి ఒకవేళ ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ పోసేసుకొని రెండు ముక్కలు తీసి అందులో వేసుకొని మనం చేత్తో కనుక ఇట్లా చించితే కనుక చిరిగిపోతే అప్పుడు మనకి మంచిగా మటన్ అనేది ఉడికినట్టు. సో ఒకవేళ అలా అవ్వకపోతే కనుక మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక విజిల్ వచ్చే వరకు ఉంచేసి ఇంకొకటి కానీ రెండు కానీ విజిల్స్ వచ్చే వరకు ఉంచేసుకుంటే మంచిగా ఉడికిపోతుందండి. నో టెన్షన్ అండి. సో ఆ తర్వాతనైతే మనం ఇంకా మటన్ అయితే ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి సరిపడా, టేస్ట్కి సరిపడా. సో ఇంకా తర్వాత ధనియాల పౌడర్ అండ్ గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటుంది మా మమ్మీ. ఇంకా తర్వాత మంచిగా చూడండి ఎలా కుతకుతలాడుతుందో మటన్ అయితే. చూడండి గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది, చిక్కగా వచ్చింది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు మటన్ కానీ ఒకవేళ గిన్నెలో కనుక చేస్తున్నట్లయితే తొందరగా ఉడకకపోతే కనుక ఒక నల్ల పోక చెక్క ఉంటుంది కదండి, దాన్ని అయితే కొద్దిగా దంచిలా దంచి ముక్కల్లాగా ముక్కల్లాగా చేసేసి దాంట్లో వేస్తే కనుక మనకి మటన్ అనేది మంచిగా ఉడికిపోతుంది. గిన్నెలో కనుక చేస్తే, కుక్కర్లో అయితే అవసరం లేదు. సో ఆ తర్వాతనైతే మా మమ్మీ కొత్తిమీర అండ్ పుదీనా అయితే యాడ్ చేసుకుంటుంది. పుదీనా కొద్దిగా మనం తాలింపులో కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మా మమ్మీ అప్పుడైతే మర్చిపోయింది, సో అందుకని తర్వాత వేసేసింది పుదీనా. సో మంచిగా ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా వేసేసుకొని మంచిగా కలుపుకున్నాం కదా. ఇంకా ఇప్పుడైతే మనకి గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగో ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. లేదు అని అంటే మరీ చిక్కబడిన తర్వాత చేసుకుంటే కనుక చల్లారిన తర్వాత బాగా చిక్కగా అయిపోతుంది. ఈ టైంలో ఆఫ్ చేసుకుంటే తర్వాత మంచిగా ఉంటుంది. ఇంకా చిక్కగా చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతుంది. సో ఇంకా ఇప్పుడైతే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. ఇంకా దీన్ని అయితే మొత్తం కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మనమైతే వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి muttoncurry అయితే మంచిగా బగారన్నంలోకి కానీ లేదంటే వైట్ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
లాస్ట్లో అయితే ఒక టిప్ చెప్తానని చెప్పాను కదా, మాడిపోయినప్పుడు ఏం చేయాలి అని చెప్పి. సో muttoncurry కానీ తలకాయ కర్రీ కానీ మనం ఎప్పుడైనా పనిలో పడి హడావిడిగా ఉండి మర్చిపోయినప్పుడు మాడిపోతుంది కదా. సో అప్పుడు ఏం చేయాలంటే లైట్గా మాడిపోయినప్పుడు అయితేనేమో జాజికాయ పొడి ఉంటుంది కదా, ఒక పించ్ ఆఫ్ జాజికాయ పొడి తీసుకొని యాడ్ చేస్తే కనుక మనకు స్మెల్ అనేది రాదు. సో అలాగే బాగా కనుక మాడిపోయి ఉంటే, అడుగంటిపోయి మొత్తం అంటుకుపోయి ఉంటే కనుక అప్పుడు మొత్తం మటన్ కానీ తలకాయ కర్రీ కానీ మొత్తం వాష్ చేసేసుకొని వాటర్లో వాటర్ అన్ని తీసేసి వాష్ చేసేసుకొని ఆ తర్వాత మళ్ళీ యాజ్ టీజ్గా కర్రీలాగా వండేసుకొని ఉప్పు కారం అన్నీ వేసేసుకొని ఈ జాజికాయ పొడి కనుక యాడ్ చేసుకుంటే స్మెల్ అనేది రాదు. జాజికాయ పొడి అయితే కొద్దిగానే వేసుకోవాలి, మరి పించ్ ఆఫ్ కానీ పావు టీ స్పూన్ వరకే వేసుకోవాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.